ఒక్క కన్ను పెట్టడం చాలా తేలికండి. దానిలాగానే రెండు కూడా చక్కగా వచ్చేలా చేయటం అదనమాట స్కిన్. రెండో కన్ను పెట్టేటప్పుడు జాగ్రత్తగా ధ్యాస ఉంచుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఐబ్రోస్ దిద్దుకుందామండి. ఇలా ఐబ్రోస్ దిద్దుకోవాలండి. మొదలు కొంచెం థిక్గా మన ఐబ్రోస్ ఎలా చక్కగా చేయించుకుంటామో పార్లర్లో అంతే చక్కగా అమ్మవారికి కూడా చివర్ల కొస తేలేలాగా మొదలు థిక్గా ఉండేలాగా చేయించుకో చేసుకోవాలి. ఇప్పుడు నల్లగుడ్డు పెట్టుకోవాలి మధ్యలో. మధ్యలో ఇలా తెల్ల చుక్క ఉండేలాగా నల్లగుడ్డుని పైన అంచు కింద అంచు టచ్ అయ్యేలాగా నల్లగుడ్డుని పెట్టుకోవాలన్నమాట. ఇట్లా లైనర్ బ్రష్కి చాలా తక్కువ తీసుకోవాలండి.
చాలా టైం పట్టేటట్టు ఉంది కదండి. మరి ఎందుకంటే ఆ రోజు పూజ చేసేసుకొని వంటలు, మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళడము, ఆఫీస్ వెళ్ళడము అన్నీ జరుగుతాయి కాబట్టి ఈ ముఖము చేసుకున్నది మాత్రము ఒకరోజు ముందు తీరుపడి నిమ్మలంగా మనము చేసుకోవచ్చా, లేదా అదే రోజే చెయ్యాలనా? ఏది పద్ధతి అనేది ఏది?
ఇలా పసుపు అద్ది చేసుకునే ముఖం తప్పకుండా ఆ రోజే చేసుకోవాలి. ముందు రోజు చేసుకుంటే ఈ మైదా ఇవన్నీ డ్రైగా అయిపోయి సాయంకాలం మనం ముత్తైదువులు అందరినీ పిలుచుకునేసరికి కొంచెం అమ్మవారి ముఖంలో మార్పు వస్తుంది. ఇంకొకటి మన పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే, ముందుగా చేసుకుంటే అమ్మవారు కూడదు, అంటే చద్ది అంటారు కదా, అట్లా మనం రెప్పలు ఎత్తినప్పుడు ఈ పైన అంచులాగా ఒకటి వస్తుంది అనమాట. అట్లా ఐబ్రోకి కంటికి మధ్యలో ఒక లైన్ గీస్తే ఇంకొంచెం లైవ్నెస్ ఆ కళ్ళలో వస్తుంది. పెదవులు కూడా అలాగే మార్కింగ్ చేసుకోండి, స్మైలీగా ఉన్నట్టు. ఈ అంచులు కొంచెం ఎక్కువ లాగితే స్మైలీ ఫేస్ వస్తుంది అనమాట. కళ్యాణ తిలకం, కళ్ళు పెదాలు అయిపోయినాయి కదా, ఇప్పుడు తిలకం.
అమ్మవారి ముఖం తయారైంది కదా, జాగ్రత్తగా పక్కన ఉంచుకుని కలశానికి చీర కట్టడం అది ఆ ఏర్పాట్లు చేసుకుందాం. కలశానికి రెండు చెంబులు తీసుకోవాలండి. అంటే మెయిన్ కలసం మర చెంబు కానీ వెండి చెంబు కానీ ఏదైనా, ఇది పైన అప్పర్ బాడీ కింద వస్తుంది. ఒక చిన్న బిందె కానీ లేదా ఇదిగో ఇలాంటి చెంబులు కానీ లోయర్ బాడీ కింద తీసుకోవాలి. ఇది బెసకుండా ఉండటం కోసమని దీంట్లో బియ్యం హాఫ్ దాని వరకు బియ్యం నింపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి శాస్త్రానికి కలసం కదా ఇది, కొంచెంగా నీళ్లు, కొద్దిగా బియ్యం, మామిడి మండ కానీ తమలపాకులు కానీ ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇది లోయర్ బాడీ అనుకున్నాం కదా, ఈ చెంబు మనం కట్టే చేతులు ఈ దీనికి సపోర్టింగ్ గా వస్తాయి. అందుకని ఒక దీనికి అడ్డంగా ఇలా పెట్టుకోవాలన్నమాట. జాగ్రత్తగా బెసకుండా గట్టిగా కట్టుకోవాలి. ఇలా తయారు చేసుకోవాలి దీన్ని. ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ చెంబు కూడా మనం ఒక చిన్న స్టిక్ ని షోల్డర్స్ అన్నమాట. ఇవి ఇది అప్పర్ బాడీ అనుకున్నాం కదా, ఇది షోల్డర్స్ ఫామ్ చేసుకోవటానికి. ఇదేమో ఈవెన్ గా పెట్టుకోవాలండి, సమానంగా మధ్యలో ఉండేలాగా. కానీ దీన్ని మాత్రం ఒక షోల్డర్ ఏదైతే పమిట వస్తుందో ఆ షోల్డర్ కొంచెం లెంగ్త్ ఉంచుకోవాలి. ఇటు పక్కది కాస్త పొట్టిగా ఉండేలాగా మనం ఈ చెంబుకేసి కట్టుకోవాలి.